యెహోవాను సన్నతించుము, నా అంతరంగ సమస్తమా యెహోవా చేసిన ఉపకారములను మేలులను దేనిని మరువక కృతజ్ఞతాస్తుతులు చెల్లించమంటున్నావు తండ్రి. సూత్రము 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 తండ్రి యేసయ్య. రాత్రికాల సమయం అంతా నీ సజీవ రెక్కల చాటున ప్రభ ఎంతగానో నీ కృపను మాకు దయచేసిన దేవ నీకే స్తుతి. సూత్రాలయ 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 సూత్రాలు దేవ. సర్వోన్నతుడా నీకే సూత్రాలయ, మహోన్నతుడా నీకే సూత్రాలయ, మహాశక్తిమంతుడా నీకే సూత్రాలయ సూత్రాలయ సూత్రాలు తండ్రి. పరిశుద్ధాత్ముడా నీకే సూత్రాలయ, నిత్యుడవగు తండ్రి నీకే సూత్రాలయ, సమాధానకర్త నీకే స్తుతి సూత్రాలయ, సర్వోన్నతుడా నీకే సూత్రాలయ, మహోన్నతుడా నీకే సూత్రాలయ, మహాశక్తిమంతుడా నీకే సూత్రాలయ, అబ్బా తండ్రి నీకే సూత్రాలయ, ప్రేమగల తండ్రి నీకే సూత్రాలయ, నిత్యుడవగు తండ్రి నీకే సూత్రాలయ, ఆత్మలకు తండ్రి నీకే సూత్రాలయ, జ్యోతిర్మయుడవు తండ్రి నీకే సూత్రాలయ, సర్వోన్నతుడా నీకే సూత్రాలయ, మహోన్నతుడా నీకే సూత్రాలయ, మహోన్నతమైన స్థలముల్లో నివసించువాడు సర్వశక్తి నీడను విశ్రమిస్తాను దేవా, నీ చాటును మేము దాగినాం తండ్రి యేసయ్య. నీ సజీవ రెక్కల చాటుల మమ్మల్ని నన్ను తండ్రి యేసయ్య కాసి దాసి కాపాడు మా తండ్రి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి యేసయ్య. సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాశక్తిమంతుడా, అబ్బా తండ్రి నీకే సూత్రాలయ, ప్రేమ గల తండ్రి నీకే సూత్రాలయ, నిత్యుడవగు తండ్రి సూత్రమునైనా సూత్రము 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 తండ్రి యేసు రాజా నీకే సూత్రాలయ, సర్వోన్నతుడా నీకే సూత్రాలయ, మహోన్నతుడా నీకే సూత్రాలయ, మహాశక్తిమంతుడా నీకే సూత్రాలయ, కృపగల దేవా నీకే సూత్రాలయ, ఆశ్చర్యకరుడా నీకే సూత్రాలయ, ఆలోచనకర్త నీకే సూత్రాలయ, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఏలుచున్నవాడా నీకే సూత్రాలయ, పగలు మేఘస్తంభమై రాత్రులు అగ్ని స్తంభమై ఉండి నడిపిస్తున్న దేవా నీకే సూత్రాలయ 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 సూత్రాలయ. యేసయ్య ఈ దినమంతా నా తండ్రి ప్రభా నీ చిత్తానుసారంగా జీవించుట మాకు నేర్పించునైనా, నీ చిత్తానుసారంగా నెరవేర్చుట నీ కృపను మాకు దయచేసయ్యా. నీ చిత్తం మేము నెరవేర్చాలి ప్రభు, అటువంటి కృపను మాకు దయచేసయ్యా. నీకే స్తుతి సూత్రాలయ సూత్రాలయ సూత్రాలయ. దావీదు కుమారుడా దాటిపోవద్దు యేసయ్యా. నీ ఏడంతల ఆత్మశక్తితో మమ్మల్ని నింపున, ఏడంతల ఆత్మశక్తితో మమ్మల్ని నింపునైనా. ఎవని మనస్సు నీపై ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తాను దేవా. నీపైనే ఆనుకున్నాం తండ్రి యేసయ్యా. నీ కృప మాపై ఉంచిన దావీదు కుమారుడా మమ్మల్ని దాటిపోవద్దు నా తండ్రి యేసయ్యా. నాయనా తండ్రి, దీనుల ఎడల కృప చూపిస్తాను దేవ నీకే సూత్రాలయ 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 సూత్రాలయ. వట్టివారం మట్టివారం యోగ్యత ఎన్నిక అర్హత మాలో లేదు ప్రభు. నాయనా తండ్రి, ఇలా ఉన్నామంటది కేవలం నీ కృపేనైనా, నీ కృపేనైనా, నీ కృప మాపై ఉంచిన దేవ నీకే స్తుతులు. సూత్రాలయ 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 సూత్రాలయ. సర్వోన్నతుడా నీకే సూత్రాలయ, మహోన్నతుడా నీకే సూత్రాలయ, మహాశక్తిమంతుడా నీకే సూత్రాలయ సూత్రాలయ. నాయనా తండ్రి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోటుని కూర్చుండగా నైనా యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రములు ధ్యానించి వాడు ధన్యుడు అంటున్నావు కదా ప్రభు. అవును తండ్రి ప్రభువా, దుష్టుల ఆలోచన చొప్పున మేము నడవకంట, పాపుల మార్గం మేము నిలవకంట, అపహాసకులు కూర్చుండు చోట మేము కూర్చుండకంట, నీ ధర్మశాస్త్రము ప్రభువా దీవారాత్రములు ధ్యానించుటకు నానా నీ కృపను మాకు దయచేవా తండ్రి. నీ కృపను మాకు దయచేయసయ్యా, నీ కృపను మాకు దయచేసయ్యా. మమ్మల్ని దాటిపోవద్దు కుమారుడా, దావీదు కుమారుడా, మమ్మల్ని దాటిపోవద్దు యేసయ్యా. ఏడంతల ఆత్మశక్తితో నింపున, ఏడంతల ఆత్మశక్తితో నింపునైనా నింపు తండ్రి, నింపు తండ్రి. సర్వోన్నతుడా నీకే సూత్రాలయ, మహిమగల రాజా నీకే సూత్రాలయ, మహారాజా నీకే సూత్రాలయ, ఆశ్చర్యకరుడా నీకే సూత్రాలయ, ఆలోచనకర్త నీకే సూత్రాలయ, నిత్యవగు తండ్రి నీకే సూత్రాలయ, సమాధానకర్త నీకే సూత్రాలయ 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 సూత్రాలయ. రాత్రికాల సమయం అంతా నీ సజీవ రెక్కలతో ఎంతగానో నీ కృపను మాకు దయచేసిన దేవానికి స్తుతులు. సూత్రాలయ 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 సూత్రాలయం దయచేసిన దేవానికి సూత్రాలయ, మహిమగల రాజానికే సూత్రాలయ, మహారాజానికే సూత్రాలయ, ఆశ్చర్యకరుడానికే సూత్రాలయ, ఆలోచనకర్త నీకే సూత్రాలయ, నిత్యుడవగు తండ్రి నీకే సూత్రాలయ, సమాధానకర్త నీకే సూత్రాలయ, నా కొండ నీకే సూత్రాలయ, నా కోట నీకే సూత్రాలయ, సర్వోన్నతుడా నీకే సూత్రాలయ, మహోన్నతుడా నీకే సూత్రాలయ, మహాశక్తివంతుడా నీకే సూత్రాలయ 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 సూత్రాలయ. సర్వోన్నతుడా నీకే స్తుతి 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 స్తుతి. సూత్రం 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 సూత్రము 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 తండ్రి. పరిశుద్ధుడు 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 అని ఇరునాలి పక్కలతో దూతలతో గాన ప్రతిగానాలతో ఆరాధించబడుచున్నవాడా, స్తుతింపబడుచున్నవాడ, మా స్తుతి ఆరాధన ఘనత ప్రభావం నీకే చెల్లిస్తున్నాం తండ్రి యేసయ్య. మమ్మల్ని దాటిపోవద్దు నా కుమారుడా, మమ్మల్ని విడిచిపోవద్దు యేసయ్య. నీ కృప, నీ సన్నిధి క్రాంతి మాపై ప్రకాశింపజేయమని నడుచున్నాను తండ్రి యేసయ్య. నీ ఆత్మతో మమ్మల్ని నింపమని నడుచున్నాను తండ్రి. పరిశుద్ధ ఆత్మతో మమ్మల్ని నింపండి నాయన. ఈ ఉదయకాల సమయం నాయన తండ్రి, నీ ఆత్మతో మమ్మల్ని నింపున, నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి నాయన. నీ సన్నిధి మాకు తోడుగా ఉండ దయచేసయ్యా. నీకే స్తుతులు సూత్రాలయ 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 యేసయ్యా. నా దేవా నీకే స్తుతులు స్తోత్రాలయ. వందనాలు ప్రభువా, వందనాలు, వందనములు, వందనములు, వందనములు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. యేసు రాజానికే స్తుతులు స్తోత్రాలయ. జీవము గల దేవానికే స్తోత్రాలయ. జీవజలనిధి నీకే స్తోత్రాలయ. అవును తండ్రి, ఆనాడు నాయన తండ్రి మోషే గారు నీ సన్నిధి రానిదే నేను ఇక్కడ ఒక్కడు కూడా ముందుకు వేయలేను. అవును తండ్రి ప్రభు అన్నారు ప్రభు. అవును తండ్రి, ఈనాడు నాయన తండ్రి ప్రభు మాకు కూడా నీ సన్నిధి తోడుగా ఉండ దయచేసయ్యా నాన్న. నీ సన్నిధి మాకు తోడుంచు ప్రభు ఏసయ్యా. నానా తండ్రి, నీ సన్నిధి లేనిది మేము ఒక్కడు కూడా ముందుకు వేయలేము తండ్రి ఏసయ్యా. నీ సన్నిధి క్రాంతి మాపై ప్రకాశింప చేయమని నడుస్తున్నాను తండ్రి ఏసయ్యా. నీ సన్నిధి క్రాంతి మాపై ప్రకాశింప చేయండి ఏసయ్యా. మమ్మల్ని దాటిపోవద్దు నా తండ్రి, మమ్మల్ని విడిచిపోవద్దు దావీదు కుమారుడా, మమ్మల్ని దాటిపోవద్దు ఏసయ్యా. నానా నీ సన్నిధి క్రాంతి మాపై ప్రకాశింప చేయండి. నీడంతల ఆత్మశక్తితో మమ్మల్ని నింపండి తండ్రి, మమ్మల్ని నింపండి నన్ను పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి నాన్న. నీ సన్నిధి క్రాంతి మాపై ప్రకాశింపచేయండి. అవును తండ్రి, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు ప్రభు. అటువంటి సంపూర్ణ సంతోషం నాయన మేము అనుభవించుటకు మా యొక్క కుటుంబాలు సహితం నాయన తండ్రి ప్రభువ నీ సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషం నాయన అనుభవించడానికి అటువంటి కృపను దయచేవా తండ్రి. నీ సన్నిధానంలో మా యొక్క కుటుంబాలను స్థిరపరచునైనా బలపరచునైనా ఆత్మీయంగా అంతకంతకు నాయన ప్రభువ వర్ధిల్లడానికి సహాయం దయచేసయ్యా. అవును తండ్రి, నీ సన్నిధానంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టకరం నాయన తండ్రి ప్రభువ. అట్టి సంతోషం, అట్టి ఆనందం నాయన తండ్రి ప్రభువ యేసయ్య నాయన మా యొక్క కుటుంబాలు నాయన మేము నాయన ప్రతి ఒక్క బిడ్డ నాయన తండ్రి ప్రభువ అటువంటి సంతోషము ఆనందము నాయన తండ్రి ప్రభువ అనుభవించడానికి అటువంటి కృపను దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ స్తోత్రాలయ స్తోత్రాలయ. మహోన్నతుడా నీకే స్తోత్రాలయ. మహాశక్తిమంతుడా నీకే స్తోత్రాలయ. కృపగల దేవా నీకే స్తోత్రాలయ. కరుణా సంపన్నుడా నీకే స్తోత్రాలయ. అబ్బా తండ్రి నీకే స్తోత్రాలయ. అవును తండ్రి, రాత్రికాల సమయం అంతా నీ సజీవ రెక్కల చాటున ఎంతగానో ప్రభువా నీ కృపను మాకు దయచేసిన దేవ నీకే స్తోత్రాలయ స్తోత్రాలయ స్తోత్రాలయ. ఈ సమయమందు ప్రభువా ఇలాగు ప్రభువా నీ సన్నిధానంలో నన్న తండ్రి ప్రభువా నైనా తండ్రి ప్రభువా, నీతో సహవాసము చేయుటకు నైనా నేను సుఖించుటకు నీ నామాన్ని మహింపరచుటకు నీవిచ్చిన కృపకై దయకై వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఏ యోగ్యత మాలో లేదు ప్రభు, ఏ ఎన్నిక మాలో లేదు ప్రభు. అయినప్పటికీ నీ కృప మాపై ఉంచి నీ సజీవ రెక్కల చాటున ఎంతగానో ప్రభు నన్ను కోడి తన పిల్లల్ని నన్ను తండ్రి ప్రభు తన రెక్కల చాటున ఎలా భద్రపరుస్తుందో అలాగూ నీ సజీవ రెక్కల చాటున మమ్మల్ని ఎంతగానో భద్రపరుస్తున్న దేవా నీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. సూత్రము దేవా, సూత్రము నైనా, సూత్రము తండ్రి, సూత్రము తండ్రి. అవును ప్రభువా, మా గంట నన్న తండ్రి ప్రభువా, ఆస్తి గలవారున్నారు, జ్ఞానం గలవారున్నారు, విద్యావంతులున్నారు, నానా తెలివి గలవారున్నారు ప్రభు. అవును తండ్రి ప్రభువా, నానా తండ్రి ఎవరికి లేని భాగ్యం మాకిచ్చిన దేవా నీకే సూత్రాలయ. అవును తండ్రి యేసయ్యా నీకే సూత్రం. ఇలా ఉన్నామంటే అది కేవలం నీ కృపేనా, నీ కృపేనా. అవును తండ్రి ప్రభువా, అడుగుడి మీకు ఇవ్వబడినట్టున్నావు కదా ప్రభు, వెతుకుడి మీకు దొరికినట్టున్నావు కదా ప్రభు, తట్టుడి మీకు తీయబడినట్టున్నావు కదా ప్రభు. అవును తండ్రి ప్రభు, అడగమంటున్నావు కదా ప్రభు. అవును తండ్రి నాన్న తండ్రి, నీ రాకడ వచ్చేంత వరకు, మా పోకడ పోయేంత వరకు నైనా నీ సాక్షులుగా మేము నమ్మకస్తులుగా జీవించడానికి అటువంటి కృపను మాకు దయచేయవా తండ్రి. పరిశుద్ధత జీవితం కలిగి మేము జీవించడానికి సహాయం దయచే, యథార్థమైన ప్రవర్తన కలిగి మేము జీవించడానికి సహాయం దయచేయండి. బల నమ్మకమైన దాసుడా దాసురాలా అనిపించుకోవడానికి సహాయం దయచేయండి. బుద్ధిగల కన్యకలుగా మేము జీవించడానికి సహాయం దయచేయండి. అవును తండ్రి ప్రభు, ఎటు చూసినా నన్ను తండ్రి నా తండ్రి భయంకరమైన వార్తలే వింటున్నాం తండ్రి. అవును తండ్రి, నీ రాకడ అతి సమీపంలో ఉంది ప్రభు. అవును తండ్రి, నీవిచ్చిన ఈ రక్షణ నా తండ్రి ప్రభు మేము ఎట్టి నిర్లక్ష్యము చేయకుండా ప్రార్థనతోను వాక్యముతోను నీ యందు సావాసంతో మరింతగా బలపడటానికి నానా తండ్రి సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. యేసయ్యా, నువ్వు వరుడుగా వచ్చినప్పుడు వధువుగా మేము సిద్ధపడే వధువు కన్యకల వలె మేము ఉండుటకు సహాయం దయచేయ యేసయ్యా నీకే సూత్రాలయం. అవును తండ్రి యేసయ్యా నానా నీకే స్తుతులు సూత్రాలయ సూత్రాలయ సూత్రాలయ. మమ్మల్ని దాటిపోవద్దు దావీదు కుమారుడా, మమ్మల్ని విడిచిపోవద్దు యేసయ్యా. నీ కృప నీ కనికర దయ వాత్సల్యత మాపై కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి. వాక్యానుసారంగా మేము జీవించడానికి సహాయం దయచేయండి యేసయ్యా. అవును తండ్రి, నీ వాక్యం నైనా మాకు బ్రతికించేది ప్రభు, మా యొక్క బాధలను నెమ్మదించేది ప్రభు. నీ వాక్యం మా పాదములకు దీపమైంది, మా త్రోవలకు వెలుగైనది ప్రభు. అవును తండ్రి, నీ మాట వెళ్ళ వెళ్ళనట్టు తోడని వెలుగు కలిగినట్టు తండ్రి. అవును తండ్రి ప్రభువా, నీ వాక్యము మాకు వెలుగును చూపిస్తుంది ప్రభు. అవును తండ్రి, మా యొక్క జీవితాల్లో చీకటిని పారద్రోలుతుంది ప్రభు. అవును తండ్రి ప్రభువా, మాతో మాట్లాడు ప్రభు యేసయ్యా, మాతో మాట్లాడనని స్పష్టంగా సూటిగా మాతో మాట్లాడినాను. మేము ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో, ఎలా నడవాలో, ఎలా నడవకూడదు, నన్ను ఎలా ప్రవర్తించాలో, ఎలా ప్రవర్తించకూడదు, ప్రతీది నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడమని అడుగుతున్నాను తండ్రి. సర్వోన్నతుడా నీకే సూత్రాలయ, మహోన్నతుడా నీకే సూత్రాలయ, సర్వశక్తిమంతుడా నీకే సూత్రాలయ. మాతో మాట్లాడు నాన్న, మాట్లాడే దేవా మాతో మాట్లాడు ప్రభు. పరిశుద్ధాత్ముడా నీకే సూత్రాలయ. నిజముగా మొర్రపెట్టు వారికి నీవు సమీపంగా ఉన్నానని అంటున్నావు కదా ప్రభు. ఏసయ్యా నిన్నే ప్రార్థిస్తున్నాను తండ్రి. ఏసయ్యా మా యొక్క ప్రార్థనలు ఆలకించిన నాన్న, మా ప్రార్థనలు త్రోసివేయద్దు ఏసయ్యా నీకే సూత్రాలయ. ప్రార్థన ఆలకించువాడా నీకే సూత్రాలయ. ఆపత్కాలమందు నన్ను నాకు మొర్ర పెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను, నన్ను మహిమపరుస్తుంది అన్నావు కదా ప్రభు. నీ భారం యెహోవా మీద మోపము, నీ ఉద్దేశం సఫలపరుస్తానంటున్నావు కదా ప్రభు. ఏసయ్యా నీకే మొర్ర పెడుచున్నాను తండ్రి. ఏసయ్యా నానా తండ్రి ప్రభువా యేసు రాజా నీకే సూత్రాలయ. ఈ ఉదయకాల సమయం ప్రతి ఒక్క బిడను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎవరు నాన్న తండ్రి ఏ సమస్యతో ఇబ్బందులతో నాన్న తండ్రి బాధపడుతున్నారు, ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదల దయచేసయ్య. ప్రతి ఒక్క సమస్యల నుంచి విడుదల దయచేసయ్య. నీ కార్యం నెరవేర్చునైనా, నీ చిత్తం నెరవేర్చునైనా, నీ ఉద్దేశంలో ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో సఫలపరచమని అడుగుతున్నాను తండ్రి. ఏ బిడ్డలైతే నన్ను తండ్రి వారికున్న సమస్యల చేత కుమిలిపోతున్నారు, నాను చూచుచున్న దేవుడు కదా ప్రభు, హృదయాల్ని పరిశీలించే దేవుడు కదా ప్రభు. మనుషులైతే పై రూపాలను చూసి లక్ష్య పెడతారు తండ్రి, నువ్వైతే హృదయాల్ని పరిశీలించే దేవుడు, పరీక్షించే దేవుడు యేసయ్య. నాయనా తండ్రి ప్రతి ఒక్క హృదయ భారం నుంచి నాయన తండ్రి ప్రభు వారికున్న సమస్యల నుంచి విడుదల దయచేసయ్యా, విడుదల దయచే నా దేవానికే సూత్రాలయ. సర్వోన్నతుడానికే సూత్రాలయ, మహోన్నతుడానికే సూత్రాలయ, మహాశక్తిమంతుడా నీకే సూత్రాలయ, జీవము గల దేవా నీకే సూత్రాలయ, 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 సూత్రాలయ. ప్రతి ఒక్క బిడ్డ కన్నీటిని తుడము నడుచున్నాను తండ్రి యేసయ్య. నీవే సహాయకుడివే, సహాయం దయచేయండి యేసయ్య. చాలామంది వారి యొక్క కుటుంబంలో నెమ్మది సమాధానం లేకుండా ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కుటుంబంలో నాన్న తండ్రి శాంతి సమాధానం దయచేయమని నడుచున్నాను తండ్రి యేసయ్య. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను అంటున్నావు కదా ప్రభు. అవును తండ్రి ప్రభు, ప్రతి ఒక్క కుటుంబంలో నీ శాంతి నెమ్మదిని దయచేయమని నడుచున్నాను తండ్రి యేసయ్యా. నీకే సూత్రాలయ. భార్య భర్తల మధ్య సమాధానం లేకుండా ఉన్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంగా కట్టమని నడుచున్నాను తండ్రి, కుటుంబంగా కట్టమని నడుచున్నాను తండ్రి. అవును తండ్రి ప్రభువా యేసయ్యా, వారి యొక్క మనస్పర్ధల నుంచి నన్ను తండ్రి ప్రభువా, నన్ను తండ్రి ప్రభువా ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్క బిడ్డను కూడా దర్శించిన ఎవరైతే భార్యాభర్తలు దూరంగా ఉంటూ నానా తండ్రి ప్రభు విడిపోయి నాన్న తండ్రి నాన్న తండ్రి ఎవరి జీవితం వారు జీవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంగా కట్టమని అడుగుతున్నాను తండ్రి. కుటుంబంగా కట్టండి ప్రభు. ఐక్యపరచున సమాధానం దయచే, నెమ్మదిని దయచే, మళ్ళీ కుటుంబంగా కట్టి నీ కార్యము నెరవేర్చమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నాన్న తల్లిదండ్రుల బిడ్డల మధ్య సమాధానం లేని నాన్న తండ్రి ప్రభు నాన్న కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య సమాధానం దయచేసయ్యా, సమాధానం దయచేసయ్యా. నీకే స్తుతులు సూత్రాలయ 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 సూత్రాలయ. నానా తండ్రి ప్రభు నీకే స్తుతులు సూత్రాలయ. ప్రతి ఒక్క బిడ్డతో ఈ ఉదయకాల సమయం మాట్లాడమని అడుగుతున్నాను తండ్రి. అలాగే ఇరు పొరుగు వారి మధ్య సమాధానం, బంధువుల మధ్య సమాధానం, నాన్న తండ్రి ప్రతి ఒక్కరి మధ్య సమాధానం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. యేసయ్యా నీకే స్తుతులు సూత్రాలయ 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 సూత్రాలయ. అలాగే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అవును తండ్రి, ఈనాడు నాన్న తండ్రి ప్రభువ నానా తండ్రి చాలి చాలని జీతాలతో అలాగే నన్ను కష్టపడుతున్నారు కానీ వారి యొక్క కష్టార్జితం నిలవలేక ఉంటున్న నన్ను ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకొని కష్టపడుతున్నారు కానీ వారి యొక్క కష్టార్జితం తగ్గ కష్టార్జితం రాక ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి. యేసయ్యా నీకే సూత్రాలయ. సర్వోన్నతుడా నీకే సూత్రాలయ, మహోన్నతుడా నీకే సూత్రాలయ, మహాశక్తిమంతుడా నీకే సూత్రాలయ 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 సూత్రాలు తండ్రి యేసయ్య. నానా ఎవరికైతే నిరుద్యోగ స్థితిలో ఉన్నారు నాన్న ప్రతి ఒక్క బిడ్డని ఉదయకాల సమయం జ్ఞాపకం చేసుకున్న నానా తండ్రి ఆరు దినములు కష్టపడి ఏడో దినం సన్నిధికి రమ్మన్నావు కదా ప్రభు. అలా ఆరు దినములు కష్టపడి ఏడో దినం సన్నిధికి రావడానికి నాన్న తండ్రి ఎవరైతే నిరుద్యోగంతో ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకొని వారి యొక్క క్వాలిఫికేషన్ తగ్గ జాబ్ నేను ప్రతి ఒక్క బిడ్డ పొందుకోవడానికి వారి యొక్క శక్తి సామర్థ్యం బలం కొద్ది నన్ను తండ్రి ప్రతి ఒక్క బిడ్డ జాబ్ పొందుకోవడానికి కూడా నీ సహాయం దయచేసయ్యా, నీ సహాయం నీ సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. సహాయం దయచేయండి నాన్న తండ్రి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డ నన్ను తండ్రి ప్రభువా నాన్న తండ్రి యేసయ్య రకరకాల నాన్న తండ్రి పనులు చేసుకుంటున్నారు ప్రభు. వ్యవసాయం చేసుకున్న వారు ఉన్నారు నాన్న, కూలి పని చేసుకున్న వారు ఉన్నారు, బిజినెస్ చేసుకున్న వారు ఉన్నారు, జాబ్ చేసుకున్న వారు ఉన్నారు, డ్రైవింగ్ చేసుకున్న వారు ఉన్నారు నాన్న, వ్యాపారం చేసుకున్న వారు ఉన్నారు, చేతి పని చేసుకున్న వారు ఉన్నారు నాన్న, చేపల చెరువులు రొయ్యల చెరువులు చేసుకున్న వారు ఉన్నారు, నాన్న జీవన వృత్తి కోసం ఇతర దేశాలకు వెళ్తున్న వారు ఉన్నారు ప్రభు. రకరకాల నన్ను తండ్రి వృత్తులు చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డ రెక్కల కష్టార్జితాన్ని దీవించిన ఆశీర్వదించిన ఫలింప చేయమని అడిచిన తండ్రి. స్తుతులు సూత్రాలయ సూత్రాలయ సూత్రాలయ. పరిశుద్ధాత్ముడా నీకే సూత్రాలయ, జీవము గల దేవానికే సూత్రాలయ, జీవజలనిధి నీకే సూత్రాలయ సూత్రాలయ సూత్రాలయ. పరిశుద్ధాత్ముడ నీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి.
కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఆశ్చర్యకరుడా నీకే సూత్రాలయ, ఆలోచనకర్త నీకే సూత్రాలయ, నిత్యుడువగు తండ్రి నీకే సూత్రాలయ, సమాధానకర్త నీకే సూత్రాలయ, అధిపతి నీకే సూత్రాలయ. ప్రతి ఒక్క బిడ్డ వారి యొక్క రెక్కల కష్టార్జిత దీవించిన ఆశ్రయించి ఫలింప చేయమని అడుగుతున్నాను తండ్రి. రెక్కలకి మంచి ఆరోగ్యాన్ని దయచేసయ్యా నీకే సూత్రాలయ. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం కలగజేస్తున్నాను నాకు అది ప్రభు. నరుని కష్టార్జితం వల్ల ఎక్కువ చేసుకోలేడని పరిశుద్ధ లేఖన సెలవిస్తున్నాయి ప్రభు. అవును తండ్రి, నరుడు ఎంత ప్రయాసపడినా అది వ్యర్థమే తండ్రి. నీ ఆశీర్వాదం లేకపోతే నేను ప్రభు ప్రతి ఒక్క బిడ్డ పైన నీ ఆశీర్వాదం ఉంచునా, నీ ఆశీర్వాదం ఉంచునా, నీ ఆశీర్వాదం కుమ్మరించుకొని నడుస్తున్నాను తండ్రి. సర్వోన్నతుడా నీకే సూత్రాలయ, మహోన్నతుడా నీకే సూత్రాలయ. నీ ఆశీర్వాదం ఉంచునా ప్రతి ఒక్క బిడ్డపైన నీ ఆశీర్వాదం ఉంచమని నడుచున్నాను తండ్రి. నన్ను తండ్రి ప్రతి ఒక్క బిడ్డ చేయుచున్న రెక్కల కష్టార్జితాన్ని దీవించిన ఆశీర్వదించిన ఫలింప చేయమని నడుచున్నాను తండ్రి. ఫలింప చేయడం అవును తండ్రి. ఆనాడు పేతురు గారు నాన్న తండ్రి రాత్రంతా ప్రయాసపడ్డారు కానీ ఒక్క చేప కూడా దొరకలేదు ప్రభు. అవును తండ్రి ప్రభు, నీ మాట ప్రకారంగా వెయ్యగా విస్తారమైన చేపలు పడతాయి ప్రభు. అవును తండ్రి యేసయ్య, అవును నీ మాట ప్రకారంగా వెయ్యగా విస్తారమైన చేపలు పడ్డాయి ప్రభు. అవును తండ్రి ప్రభు నాన్న యేసయ్య, నీ మాట ప్రకారంగా నాన్న తండ్రి ప్రభు వలవేయక విస్తారమైన చేపలు పడ్డాయి ప్రభు. అవును తండ్రి, ఈనాడు నాన్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో నీ చిత్తము జరిగించు ప్రభు, నీ చిత్తము జరిగించిన నీ చిత్తము జరిగించిన నీ చిత్తానుసారంగా ప్రతి ఒక్క బిడ్డ జీవించడానికి నాన్న ప్రభు నీ కృపను దయచేసయ్యా, నీ కృపను దయచేసయ్యా. సర్వోన్నతుడా నీకే సూత్రాలయ, మహోన్నతుడా నీకే సూత్రాలయ. ప్రతి ఒక్క బిడ్డ చేయుచున్న రెక్కల కష్టార్జితాన్ని దీవించిన ఫలింప చేయమని అడుగుతున్నాను తండ్రి. ఫలింప చేయండి నన్ను. వారు చేస్తున్న రెక్కల కష్టార్జితాన్ని దీవించడానికి ఆశీర్వదించిన ఫలింప చేయండి ప్రభు. ఫలింపచేసే అభివృద్ధిని దయచేసయ్యా నీకే స్తుతులు సూత్రాలయ సూత్రాలయ సూత్రాలయ. వందనాలు వందనములు వందనములు తండ్రి. పరిశుద్ధాత్ముడా నీకే సూత్రాలయ, నిచ్చురువగు తండ్రి నీకే సూత్రాలయ, సమాధానకర్త నీకే సూత్రాలయ, అధిపతి నీకే సూత్రాలయ, నా కొండ నీకే సూత్రాలయ, ఆశ్రయ దుర్గమా నీకే సూత్రాలయ సూత్రాలయ సూత్రాలయ. దాటిపోవద్దు దావీదు కుమారుడా. ప్రతి ఒక్క బిడ్డ చేయుచున్న రెక్కల కష్టార్జితాన్ని దీవించి ఆశీర్వదించి ఫలింప చేయమని అడుగుచున్నాను తండ్రి. అలాగే నన్ను తండ్రి ప్రభువా, నా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారి పరిశుద్ధ వివాహాలు జతపరచమని అడుగుచున్నాను తండ్రి. వివాహం అన్ని విషయంలో ఘనమైన అంటున్నావు కదా ప్రభు. ఘనమైన వివాహం ఘనంగా జరగడానికి కూడా సహాయం దయచేయండి. వారికి సాటైన సహాయాన్ని సిద్ధపరచునైనా సిద్ధపరచునైనా వివాహం అయ్యి గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. గర్భంతో ఉన్న వారికి సులువైన కాన్పును దయచేయండి. బిడ్డలు ఇచ్చిన వారికి తల్లి బిడ్డలకి సంపూర్ణ ఆరోగ్యంతో నింపమని అడుగుచున్నాను తండ్రి. ఎవరైతే గృహం లేకుండా ఉన్నారో నా తండ్రి ప్రభు నీవే నా తండ్రి ప్రభు గృహాన్ని సిద్ధపరచమని నడుచున్నాను తండ్రి. క్రీస్తు అనే బండ మీద వారి యొక్క గృహాన్ని కట్టుకోవడానికి సహాయం దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ. సర్వోన్నతుడా నీకే స్తోత్రాలయ. మహోన్నతుడా నీకే స్తోత్రాలయ. మహాశక్తిమంతుడా నీకే స్తోత్రాలయ. అబ్బా తండ్రి నీకే స్తోత్రాలయ. ప్రేమగల తండ్రి నీకే స్తోత్రాలయ. దయగల తండ్రి నీకే స్తోత్రాలయ. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రాలయ. ఆలోచనకర్త నీకే స్తోత్రాలయ. నిత్యుడవగు తండ్రి నీకే స్తోత్రాలయ. పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని ఇరవై నాలుగు పెద్దలతో, దూతలతో, ఋషులతో, గాన ప్రతిగానాలతో ఆరాధించబడుచున్నవాడ, స్తుతింపబడుచున్నవాడ, మా స్తుతి ఆరాధన ఘనత ప్రభావం నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ప్రేమగల తండ్రి నీకే స్తోత్రాలయ. నిత్యుడవగు తండ్రి నీకే స్తోత్రాలయ. ఆత్మలకు తండ్రి నీకే స్తోత్రాలయ. జ్యోతిర్మయుడగు తండ్రి నీకే స్తోత్రాలయ. కన్న తండ్రి నీకే స్తోత్రాలయ. కొన్న తండ్రి నీకే స్తోత్రాలయ. రక్తం స్తుతి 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 స్తుతి.